హలో, ఈరోజు రెసిపీ వచ్చేసి మామిడికాయ ములక్కాడ పులుసు. మనం ఈ పులుసులో ములక్కాడ మామిడికాయతో పాటు అరటికాయ చిలకడదుంప కూడా వేసుకుంటాము. సో మన అమ్మమ్మల కాలం నుంచి చేసే రెగ్యులర్ ఈ రెసిపీ ఈరోజు ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాం. ఈ రెసిపీకి కావాల్సినవి ఫ్రెష్ ములక్కాడలు, ఒక 2 అరటికాయలు, ఒక చిలకడదుంప, మామిడికాయ ముక్కలు. ఈ రెసిపీకి మనం ఉల్లిపాయ పేస్ట్ చేసుకుని ఉంచుకోవాలండి. దానికి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ఒకటి తీసుకుని అందులో ఒక స్పూన్ ధనియాలు మరియు ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తరువాత ఒక గిన్నెలోకి 2 నుంచి 3 స్పూన్ల నూనె వేసుకుని అందులో నేను చూపించిన ఈ తాలింపు సామాన్లు వేసుకుని ఒక 2 నిమిషాల పాటు బాగా వేగనివ్వండి. ఈ తాలింపు సామాన్లలో మనం వేసుకునే కాసింత మెంతులు మరియు పొట్టు మినపప్పు వల్ల ఈ కర్రీ టేస్ట్ అనేది మరింత ఎన్హాన్స్ అవుతుంది. సో ఈ తాలింపు బాగా వేగాక మనం పక్కన చేసి పెట్టుకున్న ఈ ఆనియన్ పేస్ట్ని కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా వేపించండి. ఈ ఆనియన్ పేస్ట్ అంతా బాగా ఫ్రై అయ్యాక ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని ఒక స్పూన్ రాళ్ళ ఉప్పు వేసుకుని మరో 2 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వండి. ఇది వేగాక ఇందులోకే 2 నుంచి 3 స్పూన్ల వరకు కారం కూడా వేసుకోండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా బాగా వేగాక ఇందులోకి మనం కోసి ఉంచుకున్న ములక్కాడ, అరటికాయ మరియు చిలకడదుంప ముక్కలు వేసుకోండి. మామిడికాయ ముక్కలు అనేది చివరిగా వేసుకోవాలి, ఎందుకంటే అది ఈజీగా మగ్గిపోతుందండి. అండ్ ఈ ములక్కాడ, అరటికాయ, చిలకడదుంప ఉడకడానికి అయితే కొంచెం బాగానే సమయం పడుతుంది. కాబట్టి ఈ మూడు మనం ముందుగానే ఇందులో వేసుకుని ఉడకబెట్టుకోవాలి.
ఈ ముక్కలన్నీ ఆనియన్ పేస్ట్లోకి వేసుకున్నాక ఒక నిమిషం పాటు బాగా మగ్గనివ్వండి. ఆ తర్వాత ఒక గరిటెడు బెల్లం కూడా యాడ్ చేసుకోండి. ఈ బెల్లం అనేది మీరు తినే షుగర్ కంటెంట్ని బట్టి ఆల్టర్ చేసుకోండి. మనం వేసుకున్న ఈ ముక్కల్ని ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా బాగా పట్టేలాగా ఒక 2 నిమిషాల పాటు బాగా వేగించండి. ఇంతలోకి పక్క స్టవ్ మీద ఒక గ్లాస్ నీళ్ళ వరకు వేడి చేసుకోండి. మనం ఈ పులుసులో హాట్ వాటర్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది మరింత ఎన్హాన్స్ అవుతుంది. ఇక్కడ ముక్కలు ఆల్రెడీ బాగా ఏగిపోయాయి కాబట్టి మనం పక్కన కాసి ఉంచుకున్న వేడి నీటిని ఇందులో వేసుకుని ఒకసారి బాగా అంతా కలిపి దీని మీద ఒక లిడ్ పెట్టి ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచండి. మధ్య మధ్యలో లిడ్ ఓపెన్ చేస్తూ పులుసును అంతా ఒకసారి కలుపుతూ ఉండండి. దీనివల్ల అడుగు అనేది అంటకుండా ఉంటుంది. 10 నిమిషాల తర్వాత మనం పక్కన కోసి ఉంచుకున్న మామిడికాయ ముక్కలను కూడా ఇందులో వేసేసుకోండి. ఈ మామిడికాయలు ఉడకడానికి మనకి కేవలం ఒక 5 నిమిషాలు అయితే సరిపోతుంది. మామిడికాయ ముక్కలు వేసాక కూడా మనం ఒకసారి పులుసునంతా బాగా కలుపుకొని ఒకసారి టేస్ట్ చేయండి. దానికి తగ్గట్టుగా ఉప్పు లేదా పులుపు అనేది ఇంకా పడుతుందా లేదా అనేది చూసుకోండి. ఒకవేళ మీకు కాస్త పులుపు ఎక్కువైనట్టు అనిపిస్తే మీరు కాసిన్ని వాటర్ మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో రుచికరమైన ఈ ములక్కాడ అరటికాయ పులుసు రెడీ. మీరు దీన్ని నెయ్యితో కాకుండా అప్పుడే చేసిన వెన్నపూసతో వేడి అన్నంలో తింటే ఆ టేస్టే వేరు.
Please like and subscribe to our channel.
So ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో please subscribe to our channel.